రోడ్ సైడ్ బండి మీద దొరికే చిట్టి చిట్టి మైసూర్ బోండాల్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల మైదా పిండి, 1 కప్పు చిక్కటి పుల్లటి పెరుగుని వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కంటే కూడా కొంచెం లూజుగా కలుపుకొని మూత పెట్టేసి రాత్రంతా బయటే నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి బాగా నానింది కదా, ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళను చిలకరిస్తూ పిండిని కొంచెం లూజ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ లూజ్ చేసేస్తే బోండాలు ఆయిల్ పీల్చేస్తాయండి. సో కొంచెం లూజుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వంట సోడాని అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసి పిండిని ఇంకొకసారి బాగా బీట్ చేయండి. ఎంత ఎక్కువగా బీట్ చేస్తే బోండాలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పిండిని బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నూనెని బాగా వేడికి చేసుకొని వేడి వేడి నూనెలోకి చిన్న చిన్నగా బోండాలాగా వేసుకోవాలి. మరీ పెద్దగా వేసేసుకుంటే ఇవి నూనెలో వేసేలోపు ఇంకా బాగా పెద్దగా పొంగుతాయండి. సో కాబట్టి చిన్న చిన్నగా వేసుకొని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యి కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే mysore bonda రెడీ. ఈ బోండాల్ని పల్లీ చట్నీతో లేదా టమాటో చట్నీతో సర్వ్ చేసుకోండి. Thanks for watching.